వాహనం కలిగిన ప్రతి ఒక్కరూ తమ వాహనంలో పెట్రోల్ లేదా డీజిల్ కొట్టించుకునేందుకు పెట్రోల్ బంకుకు తప్పనిసరిగా వెళ్తుంటారు. అయితే ఇలా వెళ్లే వారిలో చాలా మందికి అక్కడ లభించే ఉచిత సర్వీసుల గురించి ఏమాత్రం తెలియదు. వినియోగదారుల వాహన అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఈ సేవలను పెట్రోల్ బంక్లు అందిస్తాయి. అవేమిటో వాహనదారులు తప్పనిసరిగా తెలుసుకోవాలి. పెట్రోల్ బంక్ల వద్ద ఉచితంగా వాహనాల టైర్లలో గాలి కొట్టించుకోవచ్చు. ఎలక్ట్రానిక్ యంత్రాల ద్వారా వాహనాల టైర్లలో గాలిని నింపుతారు. ఇందుకోసం బంకులో ఒక ఉద్యోగిని నియమిస్తారు. పెట్రోల్ బంకులో మంచినీటి సౌకర్యం కూడా ఉచితం. చాలా బంకులలో వాటర్ కూలర్ సదుపాయం ఉంటుంది. తద్వారా వాహన వినియోగదారులు చల్లని పరిశుభ్రమైన నీటిని తాగవచ్చు. వాహనదారులు తమ ప్రయాణంలో వాష్రూమ్ అవసరమైన సందర్భంలో పెట్రోల్ బంక్లోని వాష్రూమ్ను ఉచితంగా వినియోగించుకోవచ్చు. ఈ ఉచిత సౌకర్యాల కోసం ఏ బంకులోనైనా డబ్బులు వసూలు చేస్తే ఉన్నతాధికారులకు వినియోగదారులు ఫిర్యాదు చేయవచ్చు. వాహనదారులకు ఏదైనా గాయమైనప్పుడు లేదా అత్యవసర పరిస్థితుల్లో పెట్రోల్ బంక్లో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్లోని మందులను ఉపయోగించుకోవచ్చు. అయితే ఆ బాక్స్లోని మందుల ఎక్స్పైరీ డేటును ఒకసారి చెక్ చేయాలన్న సంగతి గుర్తుంచుకోండి. పెట్రోల్ బంక్ యజమానులు ఫస్ట్ ఎయిడ్ బాక్సుల్లోని మందులను ఎప్పటికప్పుడు తనిఖీ చేస్తుండాలి. ఏవో కారణాలతో వాహనంలో పెట్రోల్ నింపుతున్నప్పుడు మంటలు అంటుకుంటే అదే బంకులో ఉన్న ఫైర్ సేఫ్టీ పరికరాన్ని ఉపయోగించుకోవచ్చు. పెట్రోల్ బంకులో ఈ సౌకర్యాలు ఉచితంగా అందించకపోయినా లేదా ఇందుకోసం ఛార్జీలు వసూలు చేసినా వినియోగదారులు ఆ పెట్రోలియం కంపెనీ వెబ్సైట్ను సందర్శించి దానిలో ఫిర్యాదు చేయవచ్చు.